హలో అండి, welcome to Sri Satya matching. ఇవి వచ్చేసి కంప్యూటర్ వర్క్లు అనమాట, పట్టు శారీ. సో మనకి sea green and pink colour border అనమాట, చంద్రకాంత్ పింక్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. దానికి నేను ప్లెయిన్ పట్టు అనేది తీసుకుని వర్క్ అనేది కొంచెం గ్రాండ్గానే కంప్యూటర్లోనే గ్రాండ్గా ఇచ్చాను అనమాట అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా ఇచ్చి హ్యాండ్ వచ్చి మనకి ఇందులో రెండు డిజైన్స్ ఇచ్చాడు. బ్యాక్ ఒకటే, హ్యాండ్ అనేది రెండు ఆప్షన్స్ ఇచ్చాడు. సెకండ్ ఓపెన్ అనమాట అండి. ఇది లైన్స్ ఇచ్చాడు అనమాట అండి. ఫస్ట్ డిజైన్ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ ఇచ్చాడు. సో అది హెవీగా అనిపిస్తే మనం ఇలా కూడా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. హ్యాండ్కి ఇలా ఫుల్గా హెవీ ఇచ్చాడు. దీనికి స్పెషల్ ఏంటంటే హిప్ బెల్ట్ కూడా మనం రెడీ చేయించుకోవచ్చు అండి ఇది. సో మనకి హిప్ బెల్ట్ కూడా ఇచ్చాడు ఇందులోనే. సో ఇలా చాలా అంటే చాలా బాగుంది కదండి, చాలా నీట్గా అందంగా వచ్చింది. శారీకి చాలా పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట, చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి రన్నింగ్ శారీ అన్నమాట అండి. మనకి ఫ్యాబ్రిక్ అనేది రన్నింగ్ వస్తుంది కాబట్టి సో దాన్ని మనం శారీ కింద కూడా డిజైన్ చేసుకోవచ్చు. అట్లానే ఇది ఒకటి అనమాట. దీనికి మొత్తం శారీ మొత్తం వచ్చేసి ఏనుగులు వచ్చాయి అనమాట అండి. ఇవి మొత్తం రెడ్తో చాలా బాగుంది. మొత్తం శారీ మొత్తం అంతా అదే. సో దానికి మనం ప్లెయిన్ పట్టు అనేది తీసుకున్నాము. ప్లెయిన్ పట్టు తీసుకుని దానికి శారీకి మ్యాచ్ అయ్యేటట్టే హ్యాండ్కి అనేది మనకి ఇలా మనకి శారీలో ఏదైతే వచ్చిందో అదే మనకి హ్యాండ్కి అనేది ఇచ్చామన్నమాట. మనకి కింద అయితే సింపుల్గా బార్డర్ ఇచ్చి హ్యాండ్స్ మీద అలా శారీ మీద ఏ డిజైన్ వచ్చిందో అదే వాడేము. సో బ్యాక్ సైడ్ కూడా సింపుల్గానే వచ్చింది. కంప్యూటర్ వర్క్ అనమాట అండి ఇవి. ఇలా బ్యాక్ సైడ్ కూడా ఇలా సింపుల్గా నీట్గా చాలా చిన్న చిన్న అకేషన్స్కి అయితే చాలా బాగుంటుందండి, అందంగా ఉంటుంది. సో ఈ కంప్యూటర్ డిజైన్స్ ఎలా ఉన్నాయి అనేది చిన్న కామెంట్ చేయండి. Thank you.